ఫ్రెండ్స్, మనం వచ్చేసి మన కడప జిల్లాలో సౌమ్య టెంపుల్ అనేసి నందలూరు దగ్గర ఉంది. ఈ టెంపుల్ దగ్గర వచ్చాము. చూడండి, అత్యంత పెద్ద రాజగోపురాలు చూడండి ఎలా ఉన్నాయో. ఇక్కడ నుంచి మనం టెంపుల్ లోపలికి వెళ్తున్నాము, చూస్తూనే ఉండండి. ఇది రాజగోపురము, అతి పురాతనమైన దేవస్థానం ఇది. ఈ చరిత్ర అనేది చాలామందికి తెలీదు. ఈ చరిత్ర అనేది నేను ఆల్రెడీ లైవ్ వీడియోలో పెట్టాను ఫ్రెండ్స్. ఇక లోపల కూడా ఒక పుట్ట ఉంది. ఇప్పుడు మనం టెంపుల్ దగ్గర వచ్చేసాము. ఇదిగో చూడండి, ఇక్కడ స్తంభం ఉన్నది నరసింహస్వామి లాగా. ఇదో ఇప్పుడు ఎదురు కనిపించే స్వామిది ఎంట్రన్స్ ఇది. బయట గుడి లోపల ఇంతసేపు మనకు అలౌ లేదు కాబట్టి బయట పక్క భక్తులు చూపిస్తున్నాము చూడండి. ఇక్కడ టెంకాయ కొట్టే ప్రదేశము. ఇక్కడ వచ్చేసి మన సౌమ్య స్వామి టెంపుల్ కోనేరు. ఇక్కడ ఉత్సవాలప్పుడు స్వచ్ఛమైన వాటర్ మోటార్ వేసేసి బాగా నీళ్ళు వదులుతారు. చూడండి, ఇక్కడ నుంచి వాటర్ అనేది బయటికి రిలీజ్ చేసేస్తారు. ఫ్రెష్ నీళ్ళు, భక్తులు హెల్తీగా ఉండాలా అనేసి పుష్పయాగం అనేటప్పుడు కూడా బ్రహ్మాండంగా ఉంటాయి నీళ్ళు. చాలా పెద్ద కోనేరు ఇది, అత్యంత పెద్ద కోనేరు. చూడండి ఫ్రెండ్స్, ఇదే మన సౌమ్యస్వామి టెంపుల్, అత్యంత పెద్దదైనది. చూసారు ఫ్రెండ్స్, గుడిలో వచ్చేసి రైట్ సైడ్ కూడా ఇంకొక ద్వారం ఉన్నది పెద్దది. చూడండి, రాజగోపురం రైట్ సైడ్ ఉంది. ఇక కొద్ది ముందు అంటే ఎవరైనా సరే బాత్రూమ్స్ కూడా దేవస్థానం అంటే ఉన్నాయి. ఎవరు వచ్చినా మనం ఇక పోయి ఫ్రీగా పోవచ్చు, భయం లేకుండా. ఇక్కడ ఏమైనా ఉన్నాయా లేవని. టెంపుల్కి ఎదురు కూడా ఒకటి శ్రీ సౌమ్య స్వామిది అన్నసత్రం ఉన్నది. ఇక్కడ కూడా పెడతారు ప్రతి శనివారం పూట్ల. బాగా చాలామంది పెడతారంట ఇక్కడ. మరొకటి చేసేసి ఇక్కడ ప్రతి శనివారము స్వామి ప్రదక్షిణలు చుట్టుపక్కల నలుమూల నుంచి వేలాది మంది భక్తులు వస్తారు. ఈ భక్తులు వాళ్ళ కోరికలు నెరవేరింటాయి కాబట్టి ఆ నెరవేరిన దానికి ఫస్ట్ కోరిక కోరుకునేప్పుడు 9 రౌండ్లు, కోరిక నెరవేరినాక మళ్ళీ 105 రౌండ్లు తిరుగుతారంట. ఇక భక్తుల కోసం కూడా మళ్ళీ వాటర్ పెట్టారు. అంటే మనము వచ్చే వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడ చల్ల నీళ్ళు తాగడానికి అవన్నీ. చాలా ప్రశాంతమైన వాతావరణం ఇక్కడ.
వచ్చామంటే ఇక్కడ ఈ చల్లని వాతావరణము, ఈ గడ్డిలో మనం ప్రశాంతంగా ఉండొచ్చు. ఫ్యామిలీతో వచ్చామంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు 5:30 వరకు బాగా జాలీగా ఆడుకోవచ్చు కూడా. ఇక శ్రీవారి ప్రసాదం లడ్డు కూడా వచ్చింది చూడండి. ఇక్కడ టీటీడీ జలప్రసాదం కూడా ఇక్కడ ఉన్నది చూడండి ఫ్రెండ్స్. స్వచ్ఛమైన జలం అనేది టీటీడీ దేవస్థానం తరపున వచ్చింది అది. ఇక్కడ కూడా భక్తులు ఎవరికి ఎలాంటి టెన్షన్ లేదు. నీళ్ళు మామూలు నీళ్ళు, మినరల్ వాటర్ అని లే. ప్రతి ఒక్కరికి స్వచ్ఛమైన వాటర్ వస్తున్నాయి. అట్లా మనకేం లేదు, బాగా నీట్గా ఎలా ఉన్నాయో. టెంపుల్ చుట్టూ కూడా ఆలయం రౌండ్ వేయచ్చు మనము. ప్రదక్షిణలు కూడా గుడి లోపల కూడా మట్ట మధ్యాహ్నం మూసాడ ఆలయం చుట్టూ మన బండలో వేసిండారు. ఈ ఇప్పుడు నడుస్తున్న భక్తుడు ఇదే మాదిరిగా గుడి టెంపుల్ చుట్టూ రౌండ్ వేసుకోవచ్చు మన ప్రదక్షిణలు. ఇన్సైడ్ అయితే మనకు ఈజీ, అవుట్ సైడ్ అంటే చాలా కష్టం అవుతుంది మనకు. మరిన్ని విషయాలకు మా వీడియోని చూస్తున్నానండి. ఓం నమో సౌమ్య స్వామి టెంపుల్ స్వామి, సౌమ్య స్వామి శరణ శరణం. ప్రతి ఒక్కరిని కాపాడండి స్వామి. మరిన్ని విషయాలు మా వీడియోని చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. ఈ సోమేశ్వర టెంపుల్ మాడవీధులండి. ఇక్కడ వచ్చే స్వామివారి తేరు కూడా దీంట్లో ఉంది. ఉత్సవాలు అప్పుడు తీస్తారు, మన ఉత్సవాలు అయిపోయినాయి. అత్యంత పెద్ద తేరు బ్రహ్మాండం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక మాడవీధిలో నిలబడి ఉంటే మన మనసు అనేది ఎంతో ప్రశాంతంగా ఆనందంగా ఉంటుంది. ఇక అందులో మనం నిలబడినామంటే, ఒంటరిగా ఓం నమో నారాయణ అనే శ్లోకం కూడా ఇక వినిపిస్తుంది అంటండి ఫ్రెండ్స్. నాకు కూడా అలాగే ఫీలింగ్ ఉంది. అది వాళ్ళు చెప్పిన దానికి తెలీదు, లేకపోతే రియల్గా నా మనసు అటు ఉందో తెలీదు. నా దైవభక్తి కాబట్టి అట్లా నాకు అనిపిస్తుంది అని అనుకున్నా. కానీ మా పిల్లలు కూడా వాళ్ళు అలాగే ఉంది అన్నారు, అందుకు నేను నమ్ముతున్నా. ఓం సోమనాథ స్వామి శరణ శరణం. మీకు ఏమైనా కోరికలు ఉంటే ఇక్కడ వచ్చి కోరుకోండి ఫ్రెండ్స్.